హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తున్నారు. అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యానికి సంబంధించి అధిక మొత్తంలో దుర్వినియోగం అవుతుందనే ఉద్దేశంతో తెలంగాణ మహిళలకు త్వరలోనే ఈ యొక్క స్మార్ట్ కార్డు అంటే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన స్మార్ట్ కార్డును జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క స్మార్ట్ కార్డును ప్రస్తుతం ఆర్టీసీలో ఉన్న IT మెషిన్లలో స్వైప్ అనేది చేసినట్లయితే మీకు జీరో టికెట్ అనేది అయితే రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం తెలంగాణ చెందిన వారే కాకుండా పక్క రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో లబ్ధి పొందుతున్నారని కొంతమంది ఏకంగా ఆధార్ కార్డులో మార్పులు అనేది చేసి తెలంగాణకు సంబంధించిన అడ్రస్తో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాలు చేస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట అలా జరగకుండా ఎవరైతే తెలంగాణకు చెందిన స్థానికులు ఉన్నారో వారికి మాత్రమే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఎటువంటి కార్డులు అనేది జారీ చేయబోతున్నట్టు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే కర్ణాటకలో ఎవరైతే స్థానికంగా ఉన్న మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్లయితే ఈ యొక్క స్మార్ట్ కార్డు కనుక చూపించినట్లయితే కర్ణాటకలో మహిళలకు ఉచిత టికెట్ అయితే అందజేస్తున్నారు. ఇదే తరహాలో తెలంగాణలో కూడా ఈ యొక్క స్మార్ట్ కార్డు అనేది జారీ చేసినట్లయితే తెలంగాణ వారికి మాత్రమే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కలుగుతుందని, మిగిలిన రాష్ట్రాల వారు ఎవరైనా సరే మహిళలు ఉన్నట్లయితే అటువంటి వారందరూ టికెట్లు తీసుకునే ప్రయాణం చేస్తారన్న ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ప్రస్తుతం స్మార్ట్ కార్డు అనేది లేకపోయినా కూడా ఆధార్ కార్డు అనేది చూపించినట్లయితే అటువంటి వారందరికీ టికెట్లు అనేది జీరో టికెట్లు అయితే జారీ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం కొన్ని రోజులు మాత్రం ఈ యొక్క జీరో టికెట్లు అనేది ఎవరైతే ఆధార్ కార్డు కలిగినారో అటువంటి వారందరికీ అందజేసే అవకాశం అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క స్మార్ట్ కార్డులు అనేది తెలంగాణ వ్యాప్తంగా అర్హత కలిగిన మహిళలందరూ కనుక అందజేసినట్లయితే ఆ తర్వాత నుంచి ఆధార్ కార్డును పూర్తిగా తొలగించి ఈ యొక్క ఉచిత స్మార్ట్ కార్డు టికెట్ అనేది చూపించినట్లయితే మీకు టికెట్లు జారీ చేసే విధంగా ఈ యొక్క నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అప్పుడు తెలంగాణకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఈ యొక్క ఉచిత టికెట్లు జారీ చేస్తారని, పక్క రాష్ట్రాలకు చెందిన వారికి సంబంధించి తప్పనిసరిగా ఏదైతే ఇటువంటి కార్డులు అనేది పొందలేరు కాబట్టి వారు ఏదైనా సరే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసినా కూడా వారికి ఆధార్ కార్డు అనేది ఉపయోగపడదు. కేవలం ఈ యొక్క ఆధార్ కార్డు అనేది మీరు చూపించి దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు కాబట్టి ఈ యొక్క స్మార్ట్ కార్డు అనేది మీకు తప్పనిసరిగా ఆధార్ కార్డులో ఉన్న వివరాలు అనేది ఒకసారి చెక్ చేసి వీరు తెలంగాణకి చెందిన వారు కారనే విషయాలను పరిశీలించిన తర్వాత ఈ యొక్క స్మార్ట్ కార్డు మీకైతే జారీ చేయడం జరుగుతుంది. త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క స్మార్ట్ కార్డులు జారీ చేయబోతున్నట్లు ప్రస్తుతానికి ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ ఏదైనా సరే తెలంగాణకు సంబంధించి చూపించినట్లయితే అటువంటి వారందరికీ ప్రస్తుతం ఈ యొక్క ఉచిత టికెట్లు అనేది అయితే జారీ చేస్తున్నారు. త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క స్మార్ట్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.